టాలెంట్స్ ఉండగానే అనుకుంటారు ఈ తలాంతులతో చాలా ఫేమస్ అయిపోవచ్చు అని. తలాంతులు లోకం కొరకు వాడేవాళ్ళు చాలామంది. నేను పెద్ద సింగర్ని కాదు, నేను మ్యూజిక్ కూడా నేర్చుకోలేదు, కానీ నేను పాటలు పాడుతూ ఉండేదాన్ని. నేను ఇంటర్మీడియట్లో కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు, జాయిన్ అయిన తర్వాత మా కాలేజ్లో ఫ్రెషర్స్ పార్టీ వచ్చింది. ఆ ఫ్రెషర్స్ పార్టీకి అన్ని క్యాంపసెస్ నుంచి మా డైరెక్టర్స్, ఫ్యాకల్టీ అందరూ కూడా వచ్చారనమాట. ఆ సమయంలో మా ఫ్రెండ్స్ నన్ను అడిగారు, నీ వాయిస్ బాగుంటుంది కదా, ఒక సినిమా పాట ఉంది, అది నీ వాయిస్కి చాలా బాగా సూట్ అవుతుంది, నువ్వు ఆ పాట పాడావంటే ఒక్క రోజులో నువ్వు మొత్తం అన్ని క్యాంపసెస్కి తెలిసిపోతావు, నీ పేరు మారుమ్రోగిపోద్ది, you can be famous, నువ్వు ఎందుకు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవద్దు అని నా ఫ్రెండ్స్ ఒక మంచి ఆఫర్ ఇచ్చారండి నాకు. నేను అన్నాను వారితో, నేను నా స్వరాన్ని ఏసైకి ఇచ్చేసాను, నేను ఏసై బిడ్డని, నా స్వరాన్ని నేను ఏసైకి సమర్పించాను, ఏసయ్య పాటలు తప్ప నేను ఏ పాట పాడకూడదని నిర్ణయం తీసుకున్నాను అనగానే మా ఫ్రెండ్స్ వెళ్ళి మా వార్డెన్ మ్యామ్కి చెప్పారు, బ్లెస్సీని పాట పాడమంటే పాడట్లేదు సినిమా పాట, మీరన్నా చెప్పండి మేడం అంటే మా మేడం నా దగ్గరికి దురుసుగా వచ్చి ఏ పాడలేవా అని అడిగారు. మ్యామ్ సారీ, నేను పాడనండి, నా వాయిస్ నేను ఏసై కొరకు సమర్పించాను, ఏసై పాటలు తప్ప మరి ఏ పాటలు నేను పాడలేనంటే నీ ఇష్టం, ఇక పో, నువ్వు ఎవరి మాట వినవు కదా అని మరి చాలా దురుసుగా మాట్లాడి రూమ్ నుంచి వెళ్ళిపోయారండి. నేను నా హాస్టల్ రూమ్లో నా డైరీలో ఒక మాట రాసుకున్నాను. అదేంటంటే, ఏసయ్య ఫేమస్ అవ్వడానికి ఒక అవకాశం వచ్చింది, కానీ అది నిన్ను గనపరచని పని కాబట్టి నేను అది చేయట్లేదు, బట్ I believe నిన్ను గనపరచడానికి నేను ఒక చిన్న ప్లాట్ఫామ్ వదిలేస్తున్నా, ఒక చిన్న అవకాశం నేను వదిలేస్తున్నాను, కానీ బట్ I believe నిన్ను గనపరచడానికి నాకు మంచి అవకాశాలు నువ్వు ఫ్యూచర్లో ఇస్తావని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, ఎందుకంటే నన్ను గనపరచువని నేను గనపరుస్తానని నువ్వు అన్నావు కదా యేసయ్యా అని నా డైరీలో రాసుకున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత నేను ఎప్పుడు కలగనలేదు దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారితో నా పెళ్ళి అవుతుందని, నేను ఎప్పుడు ఊహించలేదు కూడా. దైవజనతో వివాహం అయిన తర్వాత మరి దేవుడు కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ప్రజల ముందు దేవుని నా స్వరముతో గనపరిచే ఈ కృప దేవుడు ఇస్తా ఉంటే దేవుడు నాకు ఏం జ్ఞాపకం చేశాడో తెలుసా? ఆ రోజు నువ్వు చేసిన అతి చిన్న త్యాగం, that small sacrifice, నన్ను గనపరచాలని చిన్న అవకాశం వదులుకున్నావే, నేను అది చూశాను, ఈరోజు దానికి నేను నీకు ఇస్తున్న కాంపెన్సేషన్. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన జీవితంలో కొన్ని చిన్న చిన్న పరిస్థితులు వస్తాయండి. అలాంటప్పుడు మనం ఆరాట పడిపోయి లోకము ఇచ్చే పేరు కొరకు, లోకం విషయంలో, లోకం దృష్టిలో గొప్ప అనిపించుకోవడం కొరకు లోకం వైపు పరిగెట్టి దేవుని అగౌరవపరిస్తే కొన్నిసార్లు దేవుడిచ్చే గొప్ప కృపను మనం కోల్పోతామేమో. దేవుడు దైవజనుడైన ఏలీతో చెప్పిన మాట ఏంటంటే, నీ కుమారులు నీవు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను మీరు తీసుకుంటున్నారు. ఈ రాత్రికాల సమయంలో ఒక తీర్మానం తీసుకుందాం. Whatever best I have, I give it for you, I use it for you. నీ కొరకు వాడతానయ్యా, నీ కొరకు ఇస్తానయ్యా, నా దగ్గర ఉన్న శ్రేష్టమైనది ఏదైనా అది నీ కొరకే, నా కొరకు కాదు, ఇంకెవరి కొరకు కాదు. రెండు.